హాయ్ ఫ్రెండ్స్, ఇది ఏంటంటే చికెన్ బిర్యానీ అనమాట. ఈ గ్రేవీ కలుపుకుంటే సూపర్గా ఉంది బిర్యానీ మాత్రం. తినాలనుకోలేదు, మంచి ఆకలితో వచ్చాను. వీడియో తీయొద్దులే అనుకుని కూడా మళ్ళీ టేస్ట్ బాగుందండి, చాలా టేస్ట్ బాగుంది బిర్యానీ టేస్ట్ కూడా. అందుకని వీడియో తీయాలనిపించింది. ఇదేంటది కొత్తపేట నక్షత్ర రెస్టారెంట్ అంట. సూపర్గా ఉందండి బిర్యానీ. ఫుడ్ కూడా చాలా బాగుంది. స్నాక్స్ చెప్పుకుంటే స్నాక్స్ కూడా చాలా టేస్టీగా ఉన్నాయి. మీరు కూడా వచ్చి ఇక్కడ తినడానికి ట్రై చేయండి.
Rice madam.
ఇదిగో మా ఫ్రెండు, మా అమ్మ, నేను తింటున్నాం అనమాట biryani. Okay friends, bye. Thank you, thank you, thank you for watching.
మీరు గంట తింటున్నారు, ఇప్పుడు ఐస్ క్రీమ్ ఒక గంట తింటారు. మరి ఎప్పుడు వెళ్ళాలి అక్కడ? మీరు ఇంకా టూ డేస్ ఉండాలి అక్కడ. ఎలా
అంత లేదు.
టూ డేస్ ఉండాలంటే మీరు ఇక్కడ ఏం చేస్తారు చెప్పండి కదా?
అవును,
మేము మమ్మీకి టూ డేస్ పెడదాం అక్కడ, బాగుంది.
ఇట్లా ఓకే. కానీ టిష్యూ లేదు కదా.
టిష్యూ ఉంది కదా అంటే వాష్రూమ్కి నీట్గా ఉందా లేదా?